పింక్ లైన్ మీడియా యూట్యూబ్ ఛానల్కి తిరిగి స్వాగతం. నా ఛానల్ యొక్క మానిటైజేషన్కి ఎనేబుల్ కావడానికి సహకరించినటువంటి సబ్స్క్రైబర్స్ మరియు వ్యూయర్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క ఆదరాభిమానాలు ఇక ముందు కూడా నాపై ఇలాగే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు వెంటనే ఈ కింద కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకే నోటిఫికేషన్లో వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక కథలోకి వెళ్తే దధీచి మహర్షి యొక్క జీవిత చరిత్రను ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం.
తనకు మరణం సంభవిస్తుందని తెలిసినటువంటి పరీక్షిత్ మహారాజు shuka maharshi చేత భాగవతము చెప్పించుకుంటున్నారు. అందులో భాగంగా గురువు యొక్క ప్రాశస్త్యం మరియు నారాయణ మంత్రం యొక్క విశిష్టత గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వృత్తాంతం భాగవతంలోని షష్ఠ స్కందంలోని దధీచి మహర్షి మరియు వృత్తాసురుడు గురించి తెలుపబడింది. నారాయణ నామ సప్తాహనం చేసి పరీక్షిత్ మహారాజు ముక్తి పొంది ఉన్నాడు. ఒకానొక కాలంలో చిత్రకేతుడు అనే ఒక రాజు, ఆ రాజుకు 10 మంది భార్యలు ఉన్నారు. అయినా అతనికి సంతానం కలగలేదు. అందుకని చాలా విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు అంగీరస మహాముని అతని వద్దకు వచ్చి, సకల భోగాలు అనుభవిస్తున్నా నీకు ఈ విచారం ఎందుకు అని అడిగాడు. అన్నీ తెలిసిన వారై మీకు తెలియకుండా ఉండదు, అయినా నా నోటి నుండి వినాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు అడుగుతున్నారు. నాకు సంతానం లేకపోవడమే ఈ విచారణానికి కారణం అని చెప్పి తెలియజేసుకున్నాడు. అప్పుడు ఆ అంగీరస మహాముని చిత్రకేతుని చేత స్వయంగా ఒక యాగం చేయించి ఆ యాగ ప్రసాదం తన చేతికిచ్చి, నీ పట్టపురాణుల్లో ఒకరికి మాత్రమే ఇవ్వాలి, నీకు తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. ఆ సంతానం మీకు అమితమైన ఆనందం మరియు అమితమైన దుఃఖానికి కారణమవుతుందని చెప్పి తెలియజేశాడు. ఆ తర్వాత ఆ యాగఫలాన్ని చిత్రకేత రాజు 10 మంది భార్యల్లో గుణవంతురాలు పెద్ద భార్య అయినటువంటి కృతాద్యుతికి ఇచ్చేశాడు. ముని చెప్పినట్లుగానే కృతాద్యుతి ఆ తర్వాత ఒక చక్కని పిల్లవాణ్ణి కన్నది. ఆ రోజు నుంచి చిత్రకేతు మహారాజు ప్రపంచమంతా ఆ రాజకుమారుడే. కొడుకు పుట్టిన దగ్గర నుండి చిత్రకేతు మరియు కృతాద్యుతి అంతఃపురంలోనే ఎక్కువగా కాలం గడుపుతుండేవారు. ఇది చూసినటువంటి మిగతా రాండ్లకి అసూయ పుట్టుకొచ్చింది. కానీ చేసేది ఏమీ లేక వాళ్ళు రాకుమారుడు అంటే ఎంతో ఇష్టం అన్నట్లు ముద్దుగా నటిస్తూ ఉన్నారు. రాకుమారుడు ఒంటరిగా ఉండే సమయం కోసం వేచి చూడడం మొదలుపెట్టారు. ఒకరోజు రాకుమారుడు ఆడుకునే సమయంలో వీలు చూసి పాలల్లో విషం కలిపారు. అట్టి పాలు తాగినటువంటి రాజకుమారుడు చనిపోయాడు.
రాజకుమారుడు చనిపోవడంతో చిత్రకేతు మరియు కృతాద్యుతి యొక్క ఆర్తనాదాలు మిన్నునంటాయి. మిగిలిన 9 మంది రాణులు కూడా దొంగ ఏడుపులు ఏడవడం మొదలుపెట్టారు. చిత్రకేతు అతి దుఃఖంతో కృంగిపోయి పిచ్చివాడి వలె చనిపోయిన పిల్లాడిని తలుచుకుంటూ నిద్రాహారాలు మానివేసి అదే ధ్యాసలో గడుపుతున్నాడు. అప్పుడు అంగీరస మహాముని నారదునితో కలిసి వచ్చి, అలా చనిపోయిన రాజకుమారుడు కోసం తప్పించడం అవివేకం, ఇలా సంసార బంధంలో మునిగి నీ జీవితాన్ని వ్యర్థం చేసుకో అని చెప్పి ఆ విష్ణువుకు భక్తితో తపస్సు చేసి మోక్షం సంపాదించుకో అని చెప్పి నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు నారదుడు. నారదుడు చెప్పినట్లుగానే ఘోరమైన తపస్సు చేయసాగాడు చిత్రకేతు. తపస్సుకు మెచ్చినటువంటి విష్ణువు ప్రత్యక్షమై, నీ యొక్క భక్తికి మెచ్చాను, నీకు సిద్ధుడు కావడానికి ఆత్మసంధానం చేసుకోవడానికి నీకు ఒక విమానాన్ని ఇస్తున్నానని చెప్పి విమానాన్ని ఇచ్చి అంతర్ధానం అయ్యాడు. చిత్రకేతు వెంటనే విష్ణువు చెప్పినట్లు చేసి సిద్ధుడైనాడు. తను ఎక్కడ మనసు పడితే అక్కడికి వెళ్ళడానికి ఆ విష్ణువు ఇచ్చినటువంటి విమానంలో విహరిస్తూ చాలా కాలం సంతోషంగా గడిపాడు. ఇలా ఉండగా ఒకనాడు విమానంలో హిమగిరుల్లో ఆకాశ విహారం చేస్తుండగా ఒకచోట శివపార్వతులను చూశాడు. పార్వతిని తొడపై కూర్చుండబెట్టుకొని ముళ్ళతో సభ చేస్తున్నాడు శివుడు. అది చూసి శివుడు అలా నలుగురిలో పార్వతిని తొడపై కూర్చోబెట్టుకోదలిచిన ఈ పార్వతికైనా సిగ్గుండొద్దు, సరే వీళ్ళకి లేకపోతే సరే, కనీసం ఆ మునులైనా అక్కడి నుండి సభ నుండి వెళ్ళిపోవద్దు అంటూ ఆ సభలోని వారికి వినబడేలా అవమానకరంగా గేలి చేశాడు. దానికి ఆ మునులు ఆశ్చర్యంగా చిత్రకేతు కేసి చూడసాగారు. పార్వతీదేవి కోపంతో, ఇక్కడ మహామహా మునులున్నారు, వారికి తెలియని ధర్మ సూక్తులు ధర్మ పన్నాగాలు ఉన్నాయా? కన్ను మిన్ను కానకుండా ఎలా విర్రవీగిపోతున్నాడో చూడండి. పరమేశ్వరుడైన శివునికి తెలియని నీతులు వీడికి తెలిసినట్టు పొగరుబోతుతనంతో తూలనాడుతున్నాడు అని వెంటనే నువ్వు రాక్షసునివై పుట్టుదువుగాక అని శపించింది. ఇలా ఉండగా అక్కడ అమరావతిలో indra, అగ్ని, వాయు, వరుణ, మిత్ర, ధర్మదేవత, సోమదేవుడు మరియు పితృదేవతలు, అతిథి, వాసు, మారుతగణాలు, రుద్రులు, సాధకులు, సిద్ధులు, గంధర్వులు, మునులు, ఋషులు, రంభ, ఊర్వశి, మేనక, అప్సరసలు, కిన్నెర కింపురుషులు, గరుడ మరియు అతని నిర్వాహకులు ఇంద్రుని యొక్క సభలో ఆనందంగా సభ తీరి ఉండగా దేవతల యొక్క గురువైనటువంటి బృహస్పతి అక్కడికి వచ్చాడు.
ఆనంద డోలికల్లో మునిగి తేలుతున్నటువంటి indra గురువు వస్తే స్వాగత సత్కారాలు ఇవ్వకుండా, అతన్ని గౌరవించకుండా ఉదాసీనంగా వ్యవహరిస్తాడు. ఆ విధంగా అగౌరవించబడ్డటువంటి బృహస్పతి ఖిన్నుడై అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత indra తాను చేసిన తప్పును గ్రహించి బృహస్పతిని కలుసుకోవడానికి వెళ్ళగా indra వస్తున్నాడని తెలుసుకున్నటువంటి బృహస్పతి కనిపించకుండా మాయమైపోతాడు. బృహస్పతి యొక్క అనుగ్రహం indra కి లేదు. ఇక యజ్ఞయాగాలు చేయకపోవడం వల్ల దేవుళ్ళ యొక్క బలం తగ్గిందని తెలుసుకున్నటువంటి అసురులు అమరావతి పైన యుద్ధం ప్రకటించారు. ఇంద్రాది దేవతలను ఓడించి స్వర్గం నుండి తరిమి కొట్టి ఇంద్రలోకాన్ని, అమరావతి నగరాన్ని హస్తగతం చేసుకున్నారు అసురులు. అప్పుడు indra మిగిలిన దేవుళ్ళందరూ కూడా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి శరణు కోరుతారు. అప్పుడు బ్రహ్మ, మీకు గురువు అవసరం ఎంతైనా ఉన్నది. త్వష్ట ప్రజాపతి యొక్క కుమారుడు విశ్వరూపుడు అతి చిన్న వయసులోనే ఎన్నో యజ్ఞయాగాలు చేసి బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాడు. మీకు గురువుగా విశ్వరూపుడు సరైన వాడే. వెళ్ళి విశ్వరూపాన్ని గురుస్థానాన్ని అర్థించమని కోరుతాడు. indra బ్రహ్మ సూచన ప్రకారం విశ్వరూపుని వద్దకు వెళ్ళి గురుస్థానాన్ని తీసుకోవలసిందిగా మనవి చేసుకుంటాడు. indra విశ్వరూపుని వద్దకు వెళ్ళి గురుస్థానాన్ని తీసుకోవలసిందిగా మరియు దేవతలకు అమరావతి తిరిగి వచ్చే మార్గం చెప్పమని కోరుతాడు. దానికి విశ్వరూపునికి మూడు ముఖాలుంటాయి. విశ్వరూపుడు తాను బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడిని, తనకు తరతమ పరభేదాలుండవని తెలియజేస్తాడు. మీ కోరిక మన్నించి మీకు గురుత్వం వహించి మీ కోరికల కోసం నేను యజ్ఞయాగాలు చేస్తే నా బ్రహ్మ తేజస్సు తగ్గిపోతుంది అని indra ని యొక్క కోరికను తిరస్కరిస్తాడు విశ్వరూపుడు. అయినా ఇంకో మార్గం లేని ఇంద్రాది దేవతలు విశ్వరూపుని వేడుకోగా వారి యొక్క కోరికను మన్నించి గురుత్వం స్వీకరిస్తాడు. ఆ తర్వాత విశ్వరూపుడు అసురుల యొక్క సామర్థ్యాన్ని అంచనా వేసి indra కి నారాయణ మంత్రం ఉపదేశం చేస్తాడు. నారాయణ మంత్రం యొక్క విశేషం ఏమిటని ఇంద్రాది దేవుళ్ళు విశ్వరూపుణ్ణి అడగగా విశ్వరూపుడు నారాయణ మంత్రం యొక్క విశేషం చెబుతూ, పూర్వం సూర్యవంశ రాజు అయిన అంబరీషుడు ఏకాదశి వ్రతం చేసి నారాయణ మంత్ర జపం వల్ల దుర్వాస మహాముని యొక్క శాపం తగలకుండా నారాయణుని యొక్క సుదర్శన చక్రం కాపాడిందని ఈ అంబరీషుని కథ నేను సూర్యవంశం యొక్క రెండవ భాగంలో సవివరంగా చెప్పాను. దాని యొక్క లింకు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. తర్వాత ఒకానొక సమయంలో కౌశికుడు అనే బ్రాహ్మణుడు నారాయణ మంత్రాన్ని అనునిత్యం పఠిస్తూ ఉండేవాడు. ఒకసారి ఎడారిలో ప్రయాణించవలసి వచ్చి ఎడారిలో మధ్యలోకి రాగానే చాలా దాహం వేసి అక్కడికక్కడే ప్రాణాలు విడిచిపెట్టాడు. అలా చనిపోయిన బ్రాహ్మణుని యొక్క శరీరం కుళ్ళిపోయి కేవలం అస్థిపంజరం మాత్రమే మిగిలింది.
ఆ నారాయణ మంత్రం యొక్క తేజస్సు ఆ అస్థికలకు పాకింది. ఒకరోజు ఒక గంధర్వుడు తన భార్యతో కలిసి ఆకాశ మార్గంలో వెళ్తుండగా వారి విమానం ఈ కౌశిక బ్రాహ్మణుని యొక్క శరీరం ఉన్న ప్రదేశం వద్దకు వచ్చి ముందుకు వెళ్లకుండా కింద పడి కూలిపోయింది. అప్పుడు ఆ గంధర్వుడు తన భార్యతో బయటపడి వాలకీయ మహర్షి వద్దకు వెళ్ళి తన యొక్క జరిగినటువంటి విషయాన్ని తెలియజేశారు. వాలకీయ మహర్షి తన మనోనేత్రం చేత కౌశిక బ్రాహ్మణుని యొక్క అస్థికల గురించి తెలుసుకొని నారాయణ మంత్ర ప్రభావం వల్ల మీ విమానం ఆగి కూలిపోయిందని, ఆ అస్థికలను సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి ఆచమనం చేస్తే తిరిగి మీ విమానం ముందుకు కదులుతుందని తెలియజేశాడు. ఆ గంధర్వుడు వాలకీయ మహర్షి చెప్పినట్లే చేశాడు. తిరిగి తన విమానం వద్దకు వచ్చి గగనతలంలోకి లేచి ముందుకు వెళ్ళిపోయాడు అని విశ్వరూపుడు నారాయణ మంత్రం యొక్క గొప్పదనం ఇంద్రునికి తెలియజేస్తాడు. ఇక నారాయణ మంత్ర సప్తాహనం చేసి, అనగా నారాయణ మంత్రంని 7 రోజులు ఆగకుండా, అంటే సోమవారం మొదలుపెట్టినటువంటి సోమవారం ఉదయం 6 గంటలకు మొదలుపెట్టినటువంటి ఈ నారాయణ మంత్రాన్ని మళ్ళీ సోమవారం వచ్చే వరకు ఉదయం 6 గంటల వరకు ఆగకుండా జపించడాన్ని సప్తాహనం అంటారు. ఇలా నారాయణ మంత్ర సప్తాహనం చేసి ఈ నారాయణ మంత్ర ప్రభావంతో ఇంద్రుడు అసురులపైకి దండెత్తి అమరావతిని స్వాధీనం చేసుకున్నాడు. ఇక ఇంద్రసభలో కొలువై ఉన్నటువంటి ఇంద్రుడు అమరావతిలో ఉన్న భోగభాగ్యాలు ఆస్వాదించమని విశ్వరూపుణ్ణి కోరతాడు. దానికి విశ్వరూపుడు, గురువులకు శిష్యులే ధనం, నాకు ఇలాంటి భోగభాగ్యాలపైన ఎలాంటి కోరికలు లేవని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత విశ్వరూపుడు యజ్ఞయాగాల నుండి వచ్చినటువంటి హవిస్సులు తీసుకొని అవి ఇంద్రాది దేవుళ్లకు ఇస్తూ ఉండేవాడు. తర్వాత కొంతకాలానికి దేవుళ్ళందరూ తమ తమ ఆయుధాలను కొంతకాలం భద్రపరచదలిసి దానికి ఎవరు అయితే బాగుంటుందని చెప్పి అందరూ ఆలోచించి బ్రహ్మజ్ఞాని, మహాతపస్వి, శక్తి సంపన్నుడు అయిన ఆయన ఆశ్రమం శత్రువులను కూడా శాంతిపరిచేటటువంటి శాంతివనం అని చెప్పి తలసి దధీచి మహర్షి వద్దకు వెళ్ళి వారి యొక్క అస్త్రశస్త్రాలన్నింటినీ దాస్తే బాగుంటుంది అని చెప్పి ఏకాభిప్రాయానికి వచ్చారు ఇంద్రాది దేవుడు. దానికి దధీచి మహర్షి అంగీకరిస్తాడు. కానీ దధీచి మహర్షి యొక్క సతీమణి సువర్చల సాధువులు తటస్థంగా ఉండాలి, భాగోద్వేగానికి గురి కాకూడదు. అంతేకాకుండా ఈ ఆయుధాలు అనేవి భౌతిక సంపద మరియు యుద్ధంలో ఉపయోగించబడతాయి, కావున ఇది మనకు వద్దు అని చెప్పి తెలియజేసింది. కానీ సహాయం కోరి వస్తే కాదనడం మహర్షుల ఆశ్రమ ధర్మానికి విరుద్ధం అని చెప్పి తెలియజేసి దేవతల యొక్క కోరికను అంగీకరిస్తాడు దధీచి మహర్షి.
ఇలా తన వద్ద అస్త్రశస్త్రాలను ఉంచుకున్నటువంటి dadhichi maharshi ఎంతకాలం అయినా కానీ దేవుళ్ళు రాకపోయేసరికి వారి యొక్క ఆయుధాలు అస్త్రశస్త్రాలు అన్నీ కూడా తుప్పు పట్టసాగాయి. ఇలా త్రుప్పు పట్టి వృధాగా పోవడం ఎందుకని dadhichi maharshi తన తపోశక్తితో నారాయణ మంత్రాన్ని జపించి వారి యొక్క ఆయుధాలను అస్త్రశస్త్రాలను అన్నింటినీ కూడా నీరుగా మార్చి ఆ నీటిని తాగి తన శరీరంలో ఇమడింపజేసుకున్నాడు. ఇది ఇలా ఉండగా కొంతకాలం తర్వాత ఈ కథ ఇక్కడ ఉండగా కొంతకాలం క్రితం సూర్యుడు మరియు ఛాయాదేవి ఒకానొక సమయంలో అశ్వరూపంలో ఉండి సంభోగించుట చేత అశ్విని దేవతలు జన్మించారు. ఈ అశ్విని దేవతలు కవల పిల్లలు. ఈ అశ్విని దేవతలే తదాస్తు దేవతలను కూడా పిలుస్తారు. యజ్ఞయాగాది సత్కర్మలు ఆచరించేటప్పుడు ఈ దేవతలను స్మరిస్తే వారికి కార్యసిద్ధి లభిస్తుంది. మరియు సత్కర్మలు జరిగే పవిత్ర ప్రదేశాల్లో వీరి యొక్క నివాస స్థలం ఉంటుంది. వీరు దయార్థ హృదయులు, ధర్మపరులు, సత్యసంధులు. వీరు దేవతలే అయినప్పటికీ యజ్ఞయాగాల నుండి వచ్చేటటువంటి హవిస్సుల్లో భాగం ఉండేది కాదు. దీని కారణంగా indra వారికి స్వర్గంలో స్థానం కల్పించలేదు. ఒక సందర్భంలో వృద్ధుడైనటువంటి చవన మహర్షికి యవ్వనం ప్రసాదించి, ఇక్కడ చవన మహర్షి యొక్క విషయం వచ్చింది కాబట్టి మీకు చెబుతున్నాను. ఈ చవన మహర్షికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా నేను సూర్యవంశం రెండవ భాగంలో నేను పొందుపరిచి ఉన్నాను. దాని యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. చవన మహర్షి గురించి కూడా మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. తర్వాత చవన మహర్షికి యవ్వనాన్ని ప్రసాదించి దానికి బదులుగా వారికి యజ్ఞయాగాదుల్లో హవిస్సులలో భాగం ఇప్పించవలసిందిగా మార్గం చెప్పమని కోరతారు. చవన మహర్షి అందుకు తన కుమారుడు dadhichi maharshi మాత్రమే యోగ్యుడు. indra దధీచి మహర్షికి కొన్ని విద్యలు నేర్పి ఉన్నాడు. ఆ విద్యలు మీరు స్వర్గాన్ని చేరడానికి మీకు సహాయపడతాయి. కావున మీరు dadhichi maharshi వద్దకు వెళ్ళి
ఈ కథ ఇంకా మిగిలి ఉంది.